దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనమెంత పాపులమైనప్పటికీ కూడా మన పాపాన్ని విడిచిపెట్టి మనం ప్రభు యొక్క సన్నిధిలోనికి మనం ఎప్పుడైతే కనుక మనం ఆయనకి వెళ్ళి మొరపెడతామో, గోజాడతామో, దేవుడు ఆయన కరుణామయుడు, మన పాపమును క్షమించి జాలి కలిగినటువంటి దయ కలిగినటువంటి గొప్ప దేవుడు మనల్ని క్షమించి ఆయన మనల్ని ఆదరిస్తాడు. అట్టి రీతిగానే మనం చూసుకున్నట్లయితే బబులోను రెండవ చెరలోనికి, అంటే మొదటి చెరలో చూసుకున్నట్లయితే బబులోను చెరలోనికి ఇశ్రాయేలు ప్రజలు, అందులో ముఖ్యులు దానియేలు గారు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారిని తీసుకుని వెళ్ళిపోతారు రాజవంశీకుల్ని. అలాగే రెండవ దాడిలో కూడా 10,000 మందిని ఈ యొక్క బబులోను రాజు తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ 10,000 మందిలో ప్రాముఖ్యమైనటువంటి వారిని ఎవరైనా మనం చూసుకున్నట్లయితే యెహెజ్కేలు. యెహెజ్కేలు గారు ఆ యొక్క వారిని ఎక్కడ ఉంచుతాడంటే ఆ యొక్క బబులోను చక్రవర్తి కెబారు నదీ ప్రాంతంలో ఉంచుతారు. అయితే దేవుడు ఎప్పుడైనా మనకి శిక్ష విధిస్తున్నాడంటే, హెచ్చరిస్తున్నాడంటే దేవుడు ఇమ్మీడియట్గానే మనల్ని ఎప్పుడు బాధించడు, మనకి బుద్ధి చెప్తాడు. మనం మారతాము, మార్పు చెందుతాము, మారు మనసు పొందుకుంటామని దేవుడు ముందుగానే హెచ్చరిస్తాడు. ఆయన ఇమ్మీడియట్గా మనకులాగా శిక్ష విధించేడు, విచారణ చేస్తాడు, ఎంక్వైరీ చేస్తాడు. ఇదిగో మీరు మారండి, రాబోయే కాలంలో ఈ విధంగా ఉంటుంది, మీరు మార్పు చెంది మారు మనసుకు పొందకపోతే కనుక ఇదిగో ఆ ఉగ్రత దినమందు మిమ్మల్ని ఎవడు కూడా తప్పించలేడు, ఆ పరలోక భాగ్యాన్ని మీరు దక్కించుకోలేరు అని దేవుడు ముందు నుంచే హెచ్చరిస్తూనే ఉంటాడు. అట్టి రీతిగానే ఇదిగో దేవాతి దేవుడు ఇశ్రాయేలు ప్రజలు కూడా దర్శన రీతిలో యెహెజ్కేలు గారిని ప్రవక్తగా ఎన్నుకుని, ఈయన లేవీయుడు, ఒక సూచనగా దేవుడు యెహెజ్కేలుని వాడుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది, ఉపద్రవంలోను కూడా దేవుడు మనల్ని కాపాడేటువంటి వాడు. ఉపద్రవంలో దేవుని యొక్క కాపుదల, మనకెన్ని సమస్యలు వచ్చినా, ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ ఇరుకులోంచి, ఇబ్బందులో నుంచి, ఆ ఉపద్రవంలో నుంచి దేవుడు మనల్ని కాపాడతాడు. ఆయన యొక్క కాపుదల, ఆయన యొక్క రక్షణ మన మీద ఉంటుంది. ఎప్పుడు అయ్యో నా పరిస్థితి ఏంటి ఈ విధంగా అయిపోయింది, నేను ఈ విధంగా ఎందుకు నేను జీవించాను, నేను దేవునికి విరోధంగా జీవించానే, అయ్యో నా ప్రాంతం ఏంటి, నా సంఘం ఏంటి ఈ విధంగా అయిపోయింది అని దేవుని కొరకు నువ్వు ఎప్పుడైతే విలాపిస్తావో, ప్రలాపిస్తావో, పశ్చాత్తాప పొందుకుంటావో, దేవుడు ఆ క్షణంలోనే నిన్ను ప్రత్యేకపరుచుకుంటాడో, నిన్ను కాపు కాస్తాడో, నిన్ను రక్షిస్తాడో. ఆయన ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు కాదు. శ్రమల్లోను, ఇరుకుల్లోను, ఇదిగో ఉపద్రవంలోను కూడా దేవుని యొక్క కాపుదల మనకుంటుంది. అట్టి రీతిగానే 586 ఆ సమయంలో 586 సంవత్సరంలో ఇశ్రాయేలు ప్రజలకి ఆ దాడి సమయంలో కూడా దేవుడు ముందుగానే 593లోనే మాట్లాడాడు యెహెజ్కేలు గారితో. ఆ యొక్క దాడిలో ఇదిగో ఎవరెవరు ఏమైపోతారని యెహెజ్కేలు గ్రంథము 9వ అధ్యాయంలో మనం చూస్తే, మరియు నేను చెవులార వినున్నట్లు ఆయన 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 గట్టిగా ఈ మాటలు ప్రకటించాను. ఒక్కొక్కడు తాను హతము చేయు ఆయుధమును చేత పట్టుకొని, ఒక్కొక్కలంట ఎవడో సుత్తితోట, కత్తితోట, కర్రతోట, ఎవడో ఒక్కొక్కడు తాను హతము చేయు ఆయుధమును చేత పెట్టుకుని పట్టణపు కావలి వారందరూ ఇక్కడికి రండి అని నేను. అంతలో ఒక్కొక్కడు తాను హతము చేయు ఆయుధము చేత పట్టుకుని ఉత్తర దిక్కునున్న పైని గవిని మార్గమున ఆరుగురు మనుషులు వచ్చి చుండిరి. ఎంతమంది వస్తున్నారంటండి? ఆరుగురు వస్తున్నారంట. ఏది? ఆయుధములు ధరించుకుని. ఎవడు ఆయుధం వాడు, కత్తితో వచ్చేవాడు కత్తి, గొడ్డలతో వచ్చేవాడు గొడ్డలి, కర్రతో వచ్చేవాడు కర్రతోటి, కొడవలతో వచ్చేవాడు కొడవలతోటి వచ్చి ఆయన అంటున్నాడు, ఇదిగో ఆయుధమును చేత పట్టుకుని ఉత్తర దిక్కునున్న పై గవిని మార్గముగా ఆరుగురు మనుషులు వచ్చి చుండిరి. వారి మధ్య ఒకడు అవిసనార బట్ట ధరించుకొని నడుమునకు లేకకుని సిరాబుడ్డి కట్టుకుని ఉండెను. ఈ యొక్క ఆరుగురిలోనంట ఒక వ్యక్తి లేకకును సిరాబుడ్డి కట్టుకుని, ఆయన సిరాబుడ్డి కట్టుకుని ఉండెను, అవిసనార బట్ట ధరించుకొని. ఈ వ్యక్తి ఏంటి? ఆయుధమేంటి? సిరా. రాసి చూపిస్తాడో, ప్రకటిస్తాడో, ఇదిగో మీరు ఈ విధంగా బబులోని చెరలోనికి మీరు వెళ్ళిపోతారు, ఎవ్వడు కూడా మిగలడు. ఇశ్రాయేలు మూడో వచనం చూస్తే, ఇశ్రాయేలు దేవుని మహిమ తానున్న కెరూబుపై నుండి దిగి మందిరపు గడప దగ్గరకు వచ్చి నిలిచి అవిసనార బట్ట ధరించుకున్న లేఖకుని సిరాబుడ్డి నడుమునకు కట్టుకుని వారిని పిలవగా, దేవుడు మాట్లాడుతున్నాడు. యెరూషలేమును ఆ పట్టణంలో ప్రవేశించి చుట్టూ తిరిగి, ఇదిగో సిరాబుడ్డి కట్టుకున్నాడు కదా, ఆ వ్యక్తితో అంటున్నాడు దేవుడు పిలిచి, నువ్వు యెరూషలేము ఉన్నటువంటి వీధులన్నింటిలోనూ కూడా నువ్వు తిరుగు, తిరిగి నువ్వు చూడు, తిరిగి దానిలో జరిగిన హేయ కృత్యములు గూర్చి మూలుగులీడుచు ప్రలాపించుచున్న వారిని లాలటముల గుర్తు వేయమని వారికి ఆజ్ఞాపించి, ఏంటి, యెరూషలేము పట్టణంలో నువ్వు ప్రవేశించి చుట్టూ తిరిగి దానిలో జరిగిన హేయ కృత్యముల గురించి, అయ్యో నా పట్టణం ఏంటి, యెరూషలేము పట్టణము, నా దేవాలయం ఏంటి ఈ విధంగా అయిపోయింది అని ఎవరైతే గనక ప్రలాపిస్తున్నారో, అయ్యో నా బిడ్డలేంటి ఈ విధంగా తయారైపోయారు, నా భర్త ఏంటి, నా భార్య ఏంటి, నా సంఘం ఏంటి ఈ విధంగా అయిపోయింది, దేవుని యొక్క ఆత్మీయ ఆహారం పెడదామని నేను చూస్తుంటే శారీరక ఆహారానికే ఇది నిలయమైపోయింది. అయ్యో నా దేవాలయాన్ని వీరు బందీల గృహం కిందను వ్యాపార గృహం కిందను వీరు చేశారు అని ఎవరైతే కనుక ప్రలాపిస్తున్నారో, ఎందుకు ఆ యెరూషలేము దేవాలయంలో ఏమైపోయింది? దేవాలయము విగ్రహారాధనకి దారి తీసేసింది. ఏమైనటువంటి దేవతల్ని వారు ఆరాధిస్తున్నారు. 8వ అధ్యాయం చూస్తే మనకి 16వ వచనంలో, యెహోవా మందిరపు లోపలి ఆవరణంలోనున్న నన్ను దింపగా, యెహెజ్కేలుని దర్శన రూపరీతిగా మందిరంలోనికి దింపితే ఆయన చూస్తున్నాడు. ఏ విధంగానే అక్కడ యెహోవా ఆలయం ద్వారం దగ్గర ఉన్న ముఖమంటపమునకును బలిపీఠమునకును మధ్యను ఇంచుమించు 25 మనుషులు కనబడిరి. ఎక్కడంట? యెహోవా ఆలయ ద్వారమునున్న ద్వారము దగ్గరున్న మంటపమునకును బలిపీఠమునకు మధ్యన 25 మంది. ఏం చేస్తున్నారు వీరు? వారు వీపులు యెహోవా ఆలయము తట్టును. వీపులు వెనకాల ఎక్కడ? దేవుని వైపు, దేవునికిని వారు ముఖములు తూర్పు తట్టును తిరిగి ఉండెను. అంటే సూర్యుని వైపేమో వారి ముఖాలు, దేవుని వైపేమో వారి వీపులు, వారి వెనకాల చూపిస్తున్నారండి. ఎంత భయంకరం! ఏమిటంటే దేవతలు పూజిస్తున్నారు. ఇదిగో అయ్యో నా మందిరంలేంటి విగ్రహారాధన, నా మందిరంలేంటి వ్యాపారాలు, నా మందిరంలేంటి వ్యభిచారాలు, దొంగతనాలు, దేవుని యొక్క ఆలయంలో దేవుని ఆరాధించకుండా గుడిని ఏంటి వీరు వ్యాపార గృహంగా చేశారని ఎవరైతే గనక విలాపిస్తున్నారో, ఎవరైతే గనక బాధపడుతున్నారో వారిని నువ్వు చూడు, యెరూషలేము వీధుల్లో నువ్వు తిరుగుతా అని దేవుడు యెహెజ్కేలుకి దర్శన రూపంలో చూపిస్తున్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. ఉపద్రవంలోనూ కూడా, ఎందుకంటే ఆ దాడిలో మొత్తం సమూలంగా అందరూ కూడా నశింపచేయమన్నాడు దేవుడు.
ఆ దినాన కూడా ఐగుప్తులో కూడా పాస్ ఓవర్ దాటి వెళ్ళిపోవటం అంటే ఆ యొక్క పస్కా పండుగ దినాన్న ఎవరి యొక్క తలుపు దారబంధాలకి ఆ రక్తము ఉంటుందో ఆ సంహారక దూత చూసి దాటికి వెళ్ళిపోతుంది, వారిని ఇంకేమీ చేయదు. ఎవరి గృహంలో గనక, ఎవరి గృహం ఆ గడప యొద్ద కనుక ఆ రక్తం కనుక కనపడదో, రాహాబు కూడా చూస్తే యెహోషువ యుద్ధం చేస్తున్నటువంటి సమయంలో ఇదిగో ఆ ఎర్రని దారము కట్టబడినటువంటి ఆ గృహంలో ఎవరైతే ఉంటారో తన బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు ఎవరిని ముట్టడానికి లేదు. మిగతా వాళ్ళందరినీ కూడా కత్తివాతం చేత హతం చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఇదిగో ఎవరైతే కనుక నువ్వు ప్రతి గృహానికి వెళ్ళు, ఎవరైతే నా గురించి అంగలార్చట్లేదో, ఎవరైతే కనుక నా గురించి నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదో, నా మరణాన్ని గురించి, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు చేసినటువంటి త్యాగం గురించి జ్ఞాపకం చేసుకోకుండా ఈ లోకంలో ఎవరైతే మునిగిపోయారో ఆ టీవీల ముందు, సీరియల్ ముందు వారందరిని కూడా చూడు. ఎవరైతే గనక ఇదిగో సమయం ఉండగానే చక్కగా కుటుంబంతో నన్ను ఆరాధిస్తున్నారో వారికి ఏం చేయాలంటే ఇక్కడ చూడండి. అంటే అర్థం అవటానికని నేను ఈ విధంగా చెప్తున్నాను. యెరూషలేములో కూడా యెహెజ్కేలు గారిని నువ్వు వెళ్ళి చూడు, ప్రతి ఇంటికి వెళ్ళి చూడు. ఎవరైతే కనుక అయ్యో ఈ యెరూషలేము మందిరము ఈ విధంగా ఇంత హేయమైనటువంటి కార్యాలకి దారి తీసేసిందే, ఈ యొక్క యెరూషలేము మందిరంలో ఏం జరుగుతున్నాయి, వ్యాపారాలు జరుగుతున్నాయే, ఇదిగో దేవుని యొక్క మందిరం వైపేమో వీరు వీపులను చూపిస్తూ సూర్యుని తట్టు తిరిగి వీరు ఆరాధిస్తున్నారే, ఇదిగో లోపల మందిరంలోకి వెళ్తే రకరకాల విగ్రహారాధనలో బొమ్మలు చెక్కేసి వాటిని ఆరాధిస్తున్నారే, అటువంటి వారందరినీ కూడా నువ్వేం చేయాలి? అయ్యో అలాగే ఎవరైతే గనక చేసి ఆరాధిస్తున్నారో వాటిని చూసి అయ్యో పరిశుద్ధమైనటువంటి దేవాలయాన్ని ఈ విధంగా చేశారేంటని ఎవరైతే బాధపడుతున్నారో, కొంతమంది చూడండి సంఘంలోనికి వెళ్తారు, అయ్యో ఏంటి చేయకూడనటువంటి పనులు ఇక్కడ చేస్తున్నారే అని వారు హృదయం తరుక్కుపోతుందండి. ఎందుకంటే పరిశుద్ధమైనటువంటి ఆలయం అండి, దేవుని యొక్క ఆలయము. ఇదిగో యాకోబు గారు హారాను నుండి బెయేర్షెబాకి వెళ్తున్నటువంటి సమయంలో ఆయన ఒక రాయిని తీసుకుని తలగడగా పెట్టుకుని పడుకున్నప్పుడు రాత్రికాల సమయంలో, ఇదిగో యాకోబు నేను నిన్ను విడిచిపెట్టను, నీ సంతతిలో వారిని ఇసుకల రేణు వల్లే నేను అభివృద్ధి పరుస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, అంతవరకు నేను నిన్ను విడిచిపెట్టను అని అన్నప్పుడు దేవుని యొక్క దూతల నుంచి పైకి కిందకి వస్తున్నటువంటి సమయంలో ఒక్కసారిగా లేచాడండి. ఎవరున్నారండి ఆ సమయంలో? జనాభా తక్కువ, ఎవడు కూడా సంచారం చేయట్లేదు, ఒక వెలుగు లేదు, లైట్ లేదు లోకానుసారంగానే. దేవుని యొక్క వెలుగు యాకోబు గారికి ఉంది.
అప్పుడు అనుకున్నాడు, సడన్గా నిద్రలోంచి లేచాడు. అమ్మో, ఇది దేవుని మందిరమే కానీ మరి ఒకటి కాదు. ఇదేనా దేవుని యొక్క మందిరంలోకి వచ్చిన ఇది అతి భయంకరము. ఇది దేవుని మందిరం నాకు తెలియలేదే, మనకు తెలుసుండి కూడా భయంకరంగా ప్రవర్తిస్తున్నామే దేవుని యొక్క మందిరంలోకి వచ్చి. ఎవరైతే కనుక అయ్యో దేవుని యొక్క సన్నిధి ఈ విధంగా పాడైపోతుంది ఏంటని, పాడైపోయింది పాడైపోతుంది అని ఎవరైతే కనుక విలాపిస్తున్నారో వారిని నువ్వు చూసి ఏం చేయాలి? ఇదిగో దానిలో జరిగిన హేయకృత్యముల గురించి మూలుగులిడుచు ప్రలాపించుచున్న వారి లాలటముల గుర్తు వేయమని వారికి ఆజ్ఞాపించాను. ఎవరైతే కనుక విలాపిస్తున్నారో వారి యొక్క నుదుటి మీద ఏం చేయాలి నువ్వు? గుర్తు వెయ్యి అని చెప్పి నేను వినుచుండగా వారికి ఇలాగు సెలవిచ్చెను, మీరు పట్టణంలో వాని వెంట పోయి నా పరిశుద్ధ స్థలం దగ్గర మొదలుపెట్టి, ఎక్కడి నుంచి? పరిశుద్ధ స్థలం నుంచే మొదలుపెట్టి. ఎవరినే? మొట్టమొదటిగా పెద్దలు, సంఘంలో నాయకులు ఉన్నారు కదా, ముందు వీళ్ళని వేసే, వీళ్ళే ముందు భయంకరంగా సంఘం పాడవటానికి ఎవడి స్టాన్స్ అని గాడు చేసేస్తున్నా సరే మాట్లాడకుండా ఎవరిని పడితే ఎక్కించేయటం, దేవతలు పూజించేయటం. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడండి చూడండి. నేను వినుచుండగా వారికి ఇలాగ సెలవిచ్చెను, మీరు పట్టణంలో వాని వెంట పోయి నా పరిశుద్ధ స్థలం దగ్గర మొదలుపెట్టి కటాక్షమైనను కనికరమైనను లేకుండా. దేవుడు ముందే హెచ్చరించాడు. మారారా ఇశ్రాయేలు ప్రజలు? అందుకే చెరలోనికి వెళ్ళిపోయారు వీరు. దేవుడు మనల్ని కూడా హెచ్చరిస్తున్నాడండి. మనం మారాలి, మన పాపాన్ని విడిచిపెట్టాలి. అయ్యో దేవుని మందిరాన్ని పాడు చేస్తున్నామే, దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి స్థలము, ఇదిగో నీ హృదయమే దేవుని యొక్క ఆలయం అన్నాడు కదా, ఆ ఆలయాన్ని పాడు చేస్తే ఆయన ఊరుకుంటాడండి? చూడండి, దేవుని యొక్క వాక్యం చదువుతుంది. ఆయన అంటున్నాడు, ఎవరిని కూడా విడిచిపెట్టక పెద్దవారిని, చిన్నవారిని, కన్యకలను, పిల్లలను, స్త్రీలను చంపవలెను కానీ ఆ గుర్తు ఎవరికుండునో వారిని ముట్టకూడదు. ఎందుకు? నా మందిరం కొరకు, నా కొరకు వారు ప్రలాపిస్తున్నారు, మొరలెడుతున్నారు అని అంటూ ఇదిగో హతము చేయి వారందరూ కూడా వారు మందిరము ముందరనున్న పెద్దలు హతము చేయు మొదలు పెట్టగా ఆయన మందిరమును అపవిత్రపరచుడి, ఆవరణలో హతమైన వారితో నింపుడి, మొదలుపెట్టుడి అని సెలవిచ్చను గనుక వారు బయలుదేరి పట్టణంలోని వారిని హతము చేయసాగారు. అంటే యెహెజ్కేలు గారికి ఇదంతా దర్శనము, జరగబోయే కాలంలో, రాబోయే కాలంలో ఈ విధంగా జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదర, ఉపద్రవంలో కూడా కొంతమంది దేవుడు రక్షించాడు. దేవుని యొక్క కాపుదల ఉంది. ఈ దినాన సాతానుగాడు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే నువ్వు దేవుని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నప్పుడు, అయ్యో నా సంఘము, నా బిడ్డలు నా సేవకుడు, నా విశ్వాసులు అయ్యో పాడైపోతున్నారే అని నువ్వు ప్రలాపించినట్లయితే దేవుని యొక్క కాపుదల నీకు ఉంటుంది, దేవుని యొక్క రక్షణ నీకు ఉంటుంది, దేవుడు నిన్ను రక్షిస్తాడు. అటువంటి కృపాదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. నీ వాక్యం ఎంతో విలువైనది, అమూల్యమైనది, శ్రేష్టమైనది ప్రభా. నీ సంఘాన్ని గనక, నీ యొక్క మందిరాన్ని గనక పాడు చేసినట్లయితే వాడిని నువ్వు పాడు చేస్తా ఉన్నావు ప్రభా. ఇదిగో తండ్రి, ఇశ్రాయేలు ప్రజలు మందిరంలోనే ప్రభా వ్యాపారాలు ప్రభా, మందిరంలోనే ప్రభా ఇదిగో తండ్రి చెయ్యి రానటువంటి ప్రభా హేయ కార్యములు చేసి ఉన్నారు ప్రభా. అందుకే వారందరినీ కూడా నశింపచేస్తాను. ఎవరైతే అయ్యో నా మందిరము, నా సంఘము ఈ విధంగా అయిపోయిందని ఎవరైతే ప్రలాపిస్తున్నారో, విలాపిస్తున్నారో వారిని మాత్రం నువ్వు రక్షించావు. ఆ ఉపద్రవం నుండి ప్రభు నువ్వు వారికి కాపుదలుంచావు. ఈ దినాల్లో కూడా ఎవరైతే నీ కొరకు ప్రయాసపడుతున్నారో నీ ఉపద్రవం నుండి ప్రభా నీ కాపుదల, నీ సహాయం ప్రభా మెండుగా అనుగ్రహించి నీ నామమునకు మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుకుంటారని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.